Praise the Lord. Christ centered ఫ్యామిలీలోనికి మరొకసారి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. ప్రేమైన వార్లారా, ఎంతమంది క్రైస్తవ భార్యాభర్తలకు వివాహం అనేది దేవుని మహిమ కొరకు ఉన్నదని తెలుసు? వివాహాన్ని దేవుడు తన మహిమ కొరకు ఏర్పాటు చేశాడని ఎంతమందికి తెలుసు? ఆ ఒక్క విషయం తెలిస్తే భార్యాభర్తలు ఖచ్చితంగా దేవుని మహిమ కొరకు మాత్రమే బ్రతుకుతారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, మీరు భోజనం చేసినను పానం చేసినను మరేమి చేసినను దేవుని మహిమ కొరకే చేయుడి అన్న మాట మీకు గుర్తుకుందా? అయితే నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను, భార్యాభర్తలుగా మీ వైవాహిక జీవితం దేవుని మహిమ కొరకే ఉందా? మీ వైవాహిక జీవితం ద్వారా భార్యాభర్తలుగా మీరు ఎంతవరకు దేవుణ్ణి మహిమపరుస్తున్నారో మీరు ఆలోచించండి. మనందరికీ తెలుసు భార్యాభర్తలు దేవుణ్ణి మహిమపరచాలి. అసలు వివాహం అనేది దేవుడు ఏర్పాటు చేసింది తన మహిమ కొరకు. మానవుణ్ణి ఏర్పాటు చేసింది తన మహిమ కొరకే. వైవాహిక జీవితం అందులో దేవుని మహిమపరిచేదిగా ఉండాలి. కాబట్టి మీ వైవాహిక జీవితం ఎలా ఉందో మీరు పరీక్షించుకోండి. Thank you.